వదిలే. ఓకే, అందరికీ.
బాబు బాబు ఒక నిమిషం.
మల్లాపూర్ మండల మేరు సంఘం వారు నిర్ణయించుకొని గుడి కట్టాలనుకుని పట్టు పట్టుదలతోటి గత నాలుగు సంవత్సరాల నుంచి ఒక అధ్యక్షుని హోదాగా చేసి నా అంతు సేవ తిరగరాని ఊరు తిరిగి ఏదో చేసేరాని పనులు చేసి అన్నీ చేసి ఇంతవరకు గుడి ఈ రోజున మన శంకరదాసమయ్య టెంపుల్ కట్టి ఈ రోజుకు నేను కూడా ఈ పదవికి కొంచెం దూరంగా ఉండటానికి వేరే కమిటీని వేరి వేరే కమిటీకి అధ్యక్ష పదవికి అప్పచెప్పడానికి తీసుకున్నాను. ఎందుకంటే ఈ గుడి అయ్యేంత వరకు ఇంత మన కార్యకర్తలు ఏమన్నారంటే, నువ్వు దిగిపోతే ఈ గుడి కాదు, ఇది పట్టుదలతోటి నువ్వు దిగుతావు చేస్తావు కాబట్టి నిన్ను ఉంచుతున్నామని చెప్పి మాట్లాడింది. కాబట్టి ఆ ఇంతదాకా ఓపికతోటి తిరిగి ఈ గుడి కట్టడం జరిగింది. ఇక వీడికి నేను తన అంతు సేవ కష్టపడి సేవ తీర్చుకున్నా. ఇక ముందు నా లెక్కనే అందరు ఊళ్ళు ఉన్నా కానీ ఈ కష్టపడి ఇంకా దీన్ని డెవలప్ చేయాలని కోరుకుంటున్నా.
మల్లాపూర్ మండల కేంద్రంలో ఈరోజు మేరుకుల దైవమైనటువంటి శంకరదాసమయ్య విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవానికి విచ్చేసినటువంటి మేరుకుల బాంధవుల బాంధవులందరికీ కూడా, అన్ని స్థాయిలో ఉన్నటువంటి కుల బాంధవులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సా మేరు సమాజం అభివృద్ధి చెందాలంటే ముందు ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందిన తర్వాతనే మిగతా రంగాలు ఆధ్యా ఆధ్యాత్మికంగా చెందిన తర్వాతనే రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఐక్యత సాధించడంలో భాగంగా ఈ మన మేరుకుల దైవమైనటువంటి శంకరదాస విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవడము, గుడి నిర్మాణాన్ని చేపట్టుకోవడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలని కనీసం రెండు మూడు మండలాలకు ఒకటి నిర్మా గుడి నిర్మాణాన్ని చేయించుకొని మేరు కులస్తులందరూ ఆధ్యాత్మికతను పెంపొందించుకొని తద్వారా కులం యొక్క డెవలప్మెంట్కు అందరూ పాటుపడాలని కోరుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడ చేసినా కూడా, ఏ స్థాయిలో చేసినా కూడా మా జిల్లా జగిత్యాల జిల్లా సంఘం తరఫున మా వంతు సహాయ సహకారాలు ఆర్థికంగా, సామాజికంగా మరియు శ్రమ రూపంలో ఉంటాయని తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. మల్లాపూర్ మండలంలో శంకరదాస విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవానికి వచ్చేసినటువంటి రాష్ట్ర కార్యదర్శి, ఆ పద్బంధు కార్యదర్శి రాయల సత్యనారాయణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మల్లాపూర్ మండలంలో శంకరదాసమయ్య గుడి నిర్మాణం మరి మేరు కులస్తులందరికీ ఎంతో గర్వకారణం. మరి రామగిరి లింబాద్రి వారి కార్యవర్గము ఎంతో శ్రమించి మరి సనాతన హిందూ వాళ్ళు ఇప్పుడు ఇద్దరు ఆడపిల్లలు మన ఏంటంటే నాకు బాగా ఏంటంటే వాళ్ళు డొనేట్ చేసి కూడా మన సంఘానికి ఇవ్వడము, అలాగే జిల్లాలోని ప్రతి మండలం ప్రతి ఒక్కరు ఈ గుడి గురించి సహకరించిండ్రు. అలాగే ఎల్లవేళలా ఈ గుడి మనకి ఏంటంటే గోదావరి ఒడ్డు ఉన్నట్టు మనకి ఏంటంటే ఇక్కడ ఉండకు ఉండడం ఒక శ్రేయస్సు కారణము. దీనికి ఏంటంటే ఇది వాస్తు కూడా బాగుంది. మరి దినదిన అభివృద్ధి కోసము మా వంతు కృషి చేస్తామని మరి ఈ ఇక్కడ నిర్మాణం చేపట్టి దీనికి ఈ మా మల్లాపూర్ మండల కమిటీ మరి రామగిరి లింబాద్రి వారి కార్యవర్గం ఎంతో శ్రమించి మరి ఈ నిర్మాణం చేపట్టి ఇలా శంకుస్థాపన చేసుకోవడము, మరి గుడి నిర్మాణం గుడి నిర్మాణం లోపల ఎన్నో ఒడిదుడుకులను చే ఎదుర్కొన్నారు. అలాగే మాంతు సహకారం నా దగ్గరికి రామగిరి లింబాద్రి గారు వచ్చినప్పుడు నేను చెప్పిన తప్పకుండా వారి ఎమ్మెల్యే దగ్గర తోలుకపోయి వారి కంపౌండాలు వారు ఏంటంటే ఎమ్మెల్యే గారు అన్నారు ఈ కంపౌండాలను కంపౌండాల గురించి కృషి చేస్తున్నారు. అలాగే అన్ని విధాలా సహకరిస్తా అని చెప్పిండ్రు. వీరికి పోస్టింగ్ లెటర్ కూడా ఇస్తా అని చెప్పిండ్రు. మేము కూడా మాకు తోచిన విధంగా సంఘంలో కొద్దిమంది మన కులాస్తులు కొద్దిగా ఆర్థికంగా వెనుకబడ్డారు కాబట్టి ఎవరైనా కానీ కులాలకు అతీతంగా వారి దగ్గరకు పోయి కొద్ది మంది దగ్గరకు పోయి మేము సహాయ సహకారాన్ని అడిగినప్పుడు వారు చేయడం జరిగింది. అలాగే ఇప్పటికి కూడా మళ్ళా ఇది ఈ నిర్మాణం లోపల మేము భాగస్వామి అయి ప్రతి ఒక్కరము దీని గురించి ఈ గుడి నిర్మాణం లోపల భాగస్వాములై మల్లాపూర్ మండలం లోపల ఈ గుడి మన జిల్లాకే గర్వకారణం కావాలని, అలాగే వెల్లుల్లిలో కూడా శంకరదాసమయ్య గుడి ఉన్నది, మరి మల్లాపూర్లో కూడా ఉన్నది. మరి ఇప్పుడు భగవంతుడు ఆయురాగ్ర శంకరదాసమయ్య గారు ఆ ఈశ్వరు కూడా సాయశక్తుల మాకు అన్ని విధాల వీరికి సహకారం చేస్తారని వారికి నేను విన్నవించుకుంటున్నాను.
అంత అయిపోయినాక లేస్తుంది చూడు, అంత అయిపోయినాక శివా.
నాకు ఈరోజు నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు వీరందరికీ రామగిరి లింబాద్రి మరియు కార్యవర్గానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. భారత్.
భగవానికి శంకరదాస భగవాన్.
జై.
జై శంకరదాస్.
సంఘం నుంచి మనకు దాదాపు రెండు వందల యాభై మంది జెంట్స్ వచ్చిండ్రు, రెండు వందల ఆడపిల్లలు వచ్చిండ్రు. సాఫ్ట్వేర్.